రాంబాబు గారు అనే వ్యక్తి చాలా కింది వర్గాల నుంచి, అట్టడుగు నుంచి ఇలా ఒక పెద్ద స్థాయికి రావటం జరిగింది. ఇలా రియల్ ఎస్టేట్ రంగంలో అందరి కస్టమర్ల మన్ననాలు పొంది, అందరి ప్రేమానురాగాలు పొంది, ఇలా మార్కెట్లో ఒక సింహం లాగా నిలుస్తున్నటువంటి వ్యక్తి రాంబాబు గారు. ఈ రంగాన్ని ద్వారా అనేక మంది కుటుంబాలకు ఉపాధిని కల్పిస్తూ, అనేక మంది జీవితాలకు వెలుగులు నింపుతూ, అనేక మందిని కోటీశ్వరుని చేసినటువంటి పరిస్థితిలో ఇలా రాంబాబు గారు ఉన్నారు. అలాంటి మహానుభావుడు గొప్ప అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఇలా అనేక వేలాది మందికి భోజనాలు, రోజు భోజనాలు పెడతా ఉన్నారు. అంతేకాదు, ఇలా అన్నా అని ఎవరు వచ్చినా నేనున్నా అని చెప్పేసి అండగా నిల్చొని వాళ్ళకి ఏ ఆపద వచ్చినా కూడా నిత్యం సాయం దాన ధర్మాలు చేస్తూ ఇలా రారాజుగా ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మహాన్ గొప్ప leader, tiger, young and dynamic C&MD doctor K Rambabu గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.